Welcome to C M D News. మనం ఇప్పుడైతే కావలి పాతూరు దగ్గర ఉండే కృష్ణుడి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం. ఈ రోజు కృష్ణాష్టమిని పురస్కరించుకొని అనేక పూజా కార్యక్రమాలు, అభిషేకాలు అయితే చేస్తున్నారు. మార్నింగ్ నుంచి కూడా రద్దీగా భక్తులు వస్తూ వెళ్తూ ఉన్నారు ఇప్పటికి కూడా. అయితే దానిలో భాగంగానే సాయంత్రం అభి సాయంత్రం దేవుడికి ఊరేగింపు కూడా ఉంది. అయితే దేవుడిని ఎలా అలంకరించారు, ఈ రోజు పూజా కార్యక్రమాలు ఏవేవి చేశారు, ఆ ఎటువంటి ఈ రోజు అదిగో ఉట్టి కూడా కొడుతున్నారు. ఒక పక్క పిల్లలు ఆల్మోస్ట్ అందరూ రెడీ అయిపోయి ఉట్టి కొడుతున్నారు, చూడొచ్చు. ఇంతవరకు ఇంకా ఎవరు కొట్టలేదు. చిన్న పిల్లల దగ్గర నుంచి అందరు కూడా ఉట్టి కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆ ఉట్టి కొట్టే వాళ్ళకి ఇటు నుంచి వాటర్ పోస్తూ ఉట్టిని అందరు ఇవ్వకుండా ఇక్కడైతే పెద్దవాళ్ళు చూసారు కదా, వాళ్ళు ఉట్టిని లాగుతూ ఉన్నారు పైకి. సో చిన్న చిన్న పిల్లలు కూడా చాలా కోలాహలంగా ఆడుకుంటూ ఉన్నారు. అయితే నైట్ కి కోలాటం కూడా వేస్తారని చెప్తున్నారు. సో మనం అడిగి స్వామి వారిని అడిగి తెలుసుకుందాం ఎలాంటి పూజలు చేశారు అవేంటి అనేసి. భక్తులు కూడా మార్నింగ్ నుంచి వస్తూనే ఉన్నారు, రద్దీగానే ఉంది ఇక్కడ. మార్నింగ్ నుంచి కూడా చిన్న పిల్లల్ని ఇంట్లో ఆల్మోస్ట్ వాళ్ళందరూ కూడా పేరెంట్స్ పిల్లలకి కృష్ణుడి వేషాలు వేస్తూ ఆ అన్ని అందరూ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పటికే కృష్ణుడి వేషాలు వేపిస్తూ పిల్లలకి అందరికీ కూడా. చూడండి డెకరేషన్, ఇప్పుడు మనం కృష్ణుడి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం. చూడండి డెకరేషన్ అంతా ఎలా చేశారో. ఆ ప్రతి ఇయర్ కూడా ఇక్కడ ఘనంగా కృష్ణాష్టమిని అయితే సెలబ్రేట్ చేస్తారు. చూడొచ్చు లోపల మొత్తం పూలతోటి ఎలా అలంకరించున్నారు కృష్ణుని అయితే ఇక్కడ చూడొచ్చు మనం. కృష్ణుని ఎలా అలంకరించున్నారో పూలతోటి చాలా సుందరంగా అయితే అలంకరించున్నారు. స్వామి వారిని అడిగి తెలుసుకుందాం. స్వామి, మార్నింగ్ నుంచి ఎటువంటి పూజలు, ఎలాంటి అభిషేకాలు ఏం చేస్తారు మార్నింగ్ నుంచి? భక్తుల రద్దీ ఎలా ఉంది?
ఓం శ్రీ కృష్ణాయ నమః. ఈరోజు కృష్ణాష్టమి పర్వదినం సందర్భంగా మన పాత ఊరిలో వేంచేసినటువంటి శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానంలో అతి వైభవంగా కృష్ణాష్టమి వేడుకలు జరుగుతున్నాయి. మరి మొట్టమొదట ఎనిమిది గంటలకల్లా స్వామివారి యొక్క పంచామృతాభిషేకం అతి వైభవంగా జరిగింది. అలాగే పది గంటలకి గోపూజ కార్యక్రమం, సాయంకాలం నాలుగున్నరకి ఉట్టి కార్యక్రమం, రాత్రి తొమ్మిది గంటలకి అతి వైభవంగా బాణసంచ విన్యాసాలతోటి అతి వైభవంగా గ్రామోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం స్వీకరించుకొని స్వామివారి అనుగ్రహం పాత్రను కోరుతున్నాం.
ఏ టైం వరకు ఊరేగిస్తారు? ఏ టైం వరకు నైట్ ఏ టైం వరకు ఈ పూజలు అన్ని కూడా కొనసాగుతుంటాయి?
ఈ రోజు సాయంకాలం తొమ్మిది గంటలకల్లా స్వామివారి గ్రామోత్సవం అతి వైభవంగా జరుగుతుంది. ఈ రోజు ఎనిమిది గంటలకి మన స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం స్వీకరించి స్వామివారి కృప పాత్ర కోరుతున్నాము. అలాగే ఈ రోజు తొమ్మిది గంటలకి ఇలా ఉత్సవం స్వామివారి గ్రామోత్సవం కార్యక్రమం మొదలయ్యి తెల్లవారి రెండు గంటల వరకు అన్ని పాత ఊరు అన్ని బజార్లు అంటే అన్ని విధులు తిరిగేసి ఇక్కడ చేరుకుంటారు.
చూసాం కదా, ఈరోజు నైట్ రెండు గంటల వరకు అయితే ఊరేగింపు ఉంటుందంట. ప్రతి వీధులు ఈ పాతూరు మొత్తం తీసుకొచ్చి రెండు గంటల వరకు అయితే ఊరేగింపుని ఊరేగింపు చేస్తారు స్వామి వారిని. అలాగే మనకి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అయితే ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అలాగే కోలాటం కూడా వేస్తారని చెప్తున్నారు. అప్పటికే మనం చూసాం ఉట్టినైతే ప్రారంభించేశారు, ఉట్టి కొడుతూ ఉన్నారు.
మేము అవతల నుంచి వచ్చాము, అవతల బజారు.
ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, కృష్ణుడి వేషం వేశారా?
వేసాము.
చేస్తున్నారు పూజ మార్నింగ్ నుంచే వచ్చారా మీరు? పూజలు ఏ టైం నుంచి చేస్తారు?
మూడు రోజుల నుంచి చేస్తున్నారమ్మా, బాగా చేస్తున్నారు, బాగుంటది ఇక్కడ. ఆయన అలంకారం కానీ పూజారులు బాగుంటదమ్మా, ప్రసాదం కూడా బాగా చేస్తారు.
ప్రతి సంవత్సరం ఇలాగే ఘనంగా చేస్తారు?
ప్రతిసారి ఘనంగా చేస్తారు. ఇప్పుడు ఇంకా జనం వచ్చేస్తారు ఇప్పుడు.
ఇక్కడనే పక్కనే.
అవునా, ఎలా అనిపిస్తుంది మార్నింగ్ పూజలు అవన్నీ బాగా చేస్తున్నారు?
బాగా చేస్తున్నారు.
ఉట్టి కొట్టే ప్రోగ్రామ్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు? ఉట్టి కొట్టుతారు
నాలుగు గంటల నుంచి.
ఇక్కడ మన తోటి స్థానికులు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. సార్, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు సార్ ఈ కృష్ణాష్టమి వేడుకలు?
గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ప్రతిరోజు ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి రోజు ఉదయాన్న స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, అదేవిధంగా ఒక ఉభయకర్త గారి ద్వారా చేపిస్తాము. మధ్యాహ్నం ఉట్టి ప్రోగ్రాము, సాయంత్రం కోలాటము, తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు, గ్రామ ఉత్సవం జరుగుతుందండి. ప్రతి సంవత్సరం ముప్పై సంవత్సరాల నుంచి ఇదే కార్యక్రమాలు నిర్వహిస్తారు.
ఇప్పుడు ఎట్లా కోలాటం కూడా ఇస్తారా? ఈవినింగ్ ఏ టైం కి స్టార్ట్ అవుద్ది కోలాటం?
ఇప్పుడు ఉట్టి ఉచ్చు ఉట్టి మహోత్సవం అయిపోయిన వెంటనే కోలాటం స్టార్ట్ చేస్తారండి. దాంతోపాటు గ్రామోత్సవం కూడా స్టార్ట్ అవుతుంది. గ్రామోత్సవంతో పాటు ఉట్టి కోలాటం కూడా స్టార్ట్ అవుతుంది. గ్రామ గ్రామానికి మొత్తం స్వామివారు మాడ వీధులు అన్నిటికి వస్తారండి. వీధులు అన్నిటికీ తిరుగుతారండి స్వామి. నైట్ రెండు గంటల దాకా, ఎక్కువ నాలుగు గంటల దాకా ఈ గ్రామోత్సవం అనేది జరుగుతుందండి. పాతూరు మొత్తం యువజనం యూత్ అంతా నిర్మించి పాల్గొంటారండి. పెద్దవారు అందరూ కూడా ప్రతి ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
తోటి పిల్లలు ఉన్నారు, వీళ్ళు బాగా ఉట్టి కొట్టడానికి ఉత్సాహంగా అందరూ వాటర్ కొట్టుకునే ఉన్నారు. పిల్లలందరూ
చుట్టుపక్కల కొట్టాము, కొట్టాం,
కొట్టావా? ట్రై చేసా, కొట్టావా? అక్కడే ఉంది కదా మరి.
కొట్టాము, కుండ కొట్టాం, కుండ కొట్టాం,
కానీ ఇంకా పగులు కొట్టలేదు. కొట్టావు just.
కొట్టాం.
కొట్టావా? ఎవరు కొట్టారు? ఎవరు అందరు కొట్టారు? చూసాం కదా ఈ సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు ఈవినింగ్ వరకు దేవుణ్ణి అయితే ఊరేగింపు చేస్తారు నైట్ రెండు గంటల వరకు. అలాగే ఇప్పుడు ఉట్టుకొట్టే ప్రోగ్రామ్ ఉంది. ఉట్టుకొట్టే ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే కోలాటం అయితే స్టార్ట్ చేస్తారంట. సో ఇక్కడికి స్థానిక ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అయితే వస్తారు కోలాటం టైం కి. దేవుణ్ణి ఊరేగింపుగా మొత్తం తీసుకెళ్తారు. ఇప్పుడు పిల్లల్ని కూడా చూసాం, చాలా ఆనందంగా మొత్తం అందరూ ఆడుతూ ఉన్నారు. పిల్లలందరూ కూడా ఉట్టి కొట్టేదానికి ట్రై చేస్తున్నారు, చూసాం కదా. సో కెమెరామెన్ సాయి తోటి దివ్య, C M D news Kavali.